దాని కారణంగా ఈరోజు వచ్చిన భక్త జనాలందరికీ మరియు మా గురుస్వాములు నాగర్ కర్నూలుకి వచ్చారు, గద్వాలకి వెళ్ళి వచ్చారు, బీచ్పల్లికి వెళ్ళి వచ్చారు, అచ్చంపేటకి వెళ్ళి వచ్చారు. చాలా చాలా దూరంకి వెళ్ళి ఆంజనేయ స్వాములందరూ ఇక్కడ కార్యక్రమం పాల్గొన్నారు. దాంతోపాటు శివస్వాములు, అయ్యప్ప స్వాములు, అయ్యప్ప గురుస్వాములు, అమ్మలక్కలందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఒక ఒక రకంగా అందరు ఎక్కడ చూసినా అయ్యప్ప స్వామి మాల మాత్రమే కానొస్తుంది. ఇప్పుడు ఈ సంఖ్యలో ఈ మధ్యలో అంత ఎర్రబట్టలు కాషాయ వస్త్రాలు కానొస్తుంది, మరి ఏమి దీక్ష ఇది అని అనుకోవచ్చు మీరు. అది చాలామంది డౌట్ కూడా ఉంది, ఏంది ఈ విధానము కరెక్ట్ తెలుస్తలేదు ఇదేమో అనుకోవచ్చు. ఇది మద్దిమడుగు ఆంజనేయ స్వామి, నార్కూల్ డిస్ట్రిక్ట్, ఇంతకుముందు అమ్రాబాద్ మండలం ఉండే, ఇప్పుడు భద్ర మండలం అయింది. అక్కడ మద్దిమడుగు గ్రామంలో ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిచిన ఆంజనేయ స్వామి విగ్రహం దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది ఆంజనేయ స్వామి. మన్ననూరు అక్కడికి వెళ్ళి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఆంజనేయ స్వామి విగ్రహం. అక్కడ స్వామివారు అక్కడ ఎవ్వరు ప్రతిష్ఠ చేసింది కాదు, అది ఎవ్వరు ప్రతిష్ఠ చేసింది కాదు. అది దట్టమైన అడవి ప్రాంతము. కొన్ని యుగాల కిందట అక్కడ ఎవ్వరు తిరిగే ప్రసక్తి లేదు. అంట దట్టమైన ప్రభావంలో కాస్త చెంచు వాళ్ళు, లంబాడీస్ వాళ్ళు, కొంత గిరిజన జాతి వాళ్ళు అక్కడ పశువులు కాసుకుంటూ వాళ్ళు అక్కడ వెళ్ళేవాళ్ళు అంట. ఆ సమయంలో స్వామివారికి చెంచు వాళ్ళు వారి భయన వారి కలలో వచ్చి నేను ఫలానా దగ్గర ఉన్నాను అని తీసుకొని కలలో చెప్పారంట వారికి. అతను అక్కడ పోయిన తర్వాత భయపడి నాకెందుకు నాయన అని చెప్పేసి అక్కడ భయపడి చూసి వెళ్ళిపోయాడు. తర్వాత స్వామివారు వాళ్ళ కలలో వచ్చి నేను ఇక్కడ ఉన్నాను, మీరు తీసుకోవాలి, నన్ను తీ నన్ను తీ అని అనేకమైన వాళ్ళకి ఇబ్బంది పెట్టేసేవాళ్ళంట. అప్పుడు ఆ భయాన్ని చెంచాయన వారి వారు వాళ్ళ దగ్గర ఉన్న ఇద్దరు తోలుకొచ్చి ఆ పుట్ట దగ్గర వరగ చెట్టు వరగ చెట్టు బాగా పెద్ద పుట్టల లోపల వరిగింది ఆంజనేయ స్వామి లోపల. ఆ చెట్టుకు అక్కడ పెట్టి చెవు పెట్టి వినిపిస్తే లోపల రామ్ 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 వినిపిస్తుంది లోపల అంతా. అప్పుడు ఇదే ఇదేమో వైభవంగా ఉందబ్బా అని చెప్పేసి నాకు ఈ చెట్టు కొట్టేస్తే కానవచ్చు అని చెప్పి ఇదే శబ్దం ఉందని చెప్పేసి ఆ చెంచోళ్ళు ఆ ఆ వరగ చెట్టు కొద్ది కొట్టేసారు. కొట్టేసి ఆ పుట్ట కొద్ది తీసేస్తే లోపల విగ్రహం అట్లే కానవస్తుంది లోపలికి విగ్రహం. ఆ విగ్రహానికి వాళ్ళు కాస్త కొద్ది వరకే తీసిండు విగ్రహం, కొద్ది వరకే తీసిండు విగ్రహం. అది తీసి దాని తర్వాత వాళ్ళు భయపడి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత అక్కడ ఆ ఏరియా ప్రతి ప్రాంతంలో గిరిజనులు కొంతమంది పశువులు కాసుకుంటూ అక్కడ తిరుగుకుంటూ వాళ్ళు ఆవులు గొర్రెలు కాసుకుంటూ తిరిగి చేసేవాళ్ళు. ఎవరు అక్కడికి వెళ్ళి వచ్చి కొబ్బరికాయ కొట్టాడు, ఇక్కడికి కొబ్బరికాయ కొట్టాడు, అటువంటి మెల్ల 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 మెల్లగా కనుక్కొని చేసుకునేవాళ్ళు. లాస్ట్ ఒక దీని దాని దగ్గర ఒక చిన్న యాప చెట్టు ఉండి ఆ యాప చెట్టు బాగా పెరిగింది. ఆ చేప ఆ యాప చెట్టు వరుగున ఆంజనేయ స్వామి అనేది. ఆంజనేయ స్వామి ప్రతి దగ్గర ఆంజనేయ స్వామి దక్షిణ ఫేస్ ఉండి, కానీ ఈ ఆంజనేయ స్వామి దక్షిణ ఫేస్ ఉంటూ నైరుతి భాగం చూస్తుంటాడు స్వామి. ఇక్కడ నైరుతి భాగాన్ని చూస్తుంటాడు స్వామి.
ఆ ఆంజనేయ స్వామి నైరుతి భాగం చూస్తుంటే చాలా మంది దానికి తిప్పాల ఆంజనేయ స్వామి అని చెప్పారు, కానీ ఆయన తిరగలేదు. అక్కడికి వెళ్ళి ఎవరు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, ఎవరు ప్రతిష్ట కూడా ఎవరు చేయలేదు. స్వయంభూగా పుట్టలకెళ్ళి వచ్చిన విగ్రహం కాబట్టి ఆ విగ్రహమే ఇప్పటికి మనందరికీ అందరు మాలాదాన పూజలు కార్యక్రమాలు చేస్తున్నాం. నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో తొంభై ఐదు నేను ఆర్టీసీ కండక్టర్గా జాబ్ చేసినప్పుడు ఆంజనేయునికి అప్పటికి ఇప్పలపల్లి నుంచి మద్దిమడుగు దారి లేదు, అందరు నడుచుకుంటూ పోవాలి. పోయి స్వామివారికి మా గిరిజన సాంప్రదాయం ప్రకారంగా నైవేద్యం పెట్టి చేసే పుచ్చేవాళ్ళం. అప్పుడు స్వామివారు మేము కూడా కార్యక్రమాన్ని పూజ వచ్చి పూజ పోయి అక్కడ పోయి నిద్ర చేసి వచ్చేటప్పుడు స్వామిని సాక్షాత్కారం మాకు ఇచ్చి, స్వామి మీరు ఈ మాల ఆంజనేయ స్వామి మద్దిమడుగు ఆంజనేయ స్వామి మాల మీరు మాలదానం చేయాలని చెప్పి అప్పుడు స్వామివారు మా స్వప్నంలో చెప్పాడు. అయ్యమ్మా ఈ స్వప్నం మా మాకు తెలియదే, మరి ఆ మంత్రాలు మాకేం తెలియదు స్వామి చెప్తే మళ్ళీ స్వామివారు మళ్ళీ కళ్ళు వచ్చి ఆ మంత్రం ఆ వీళ్ళ మాలదానం చేసే మంత్రం మాకు చెవిలో చేసి స్వామివారు ఉపదేశం ఇచ్చిపోయారు మాకు. ఈ మంత్రంతో మీరు మాలదానం చేయండి అని చెప్పారు స్వామి. ఆ మంత్రంతో నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆంజనేయ స్వామి మాలాదానం చేసి, నేను అప్పుడు ఆర్టీసీ కండక్టర్ ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ తోటి కలిసి అయ్యా ఇట్లా మాల నాన్న ఫ్రెండ్గా మీరు రాండి పోదామని చెప్పేసి ఉమామహేశ్వర దేవ దేవస్థానంలో అప్పుడు మన ఎస్పీ పరదేశ్ నాయుడు అప్పుడే ఆయనకు హత్య చేశారు. అదే రోజు అక్కడ వాళ్ళు పోతున్నారు, అక్కడ మాలదానం పోయినాం అదే రోజు తొంభై రెండులో. అప్పుడు పోయి అక్కడ పది మందితోటి మాలదానం చేసి వాళ్ళకి నేను తోసిన స్వామివారి చెప్పులే ఆ మంత్రంతో మాలదాన మాల స్నానం చేసి ఆ కాషాయ పట్టుకోలేసి ఆ మాల స్టార్ట్ చేసినాం. ఆ మాల ఇప్పటికే ముప్పై నాలుగు సంవత్సరాలు ఈ స్వామి దాదాపు ఇప్పటికే మేము రెండు లక్షల మంది మాలదానం చేస్తున్నాం స్వామి శరణమి. మొత్తం ఆంధ్ర, కర్ణాటకల, మన తెలంగాణ ఈ మూడు ప్రాంతంలో దాదాపు ప్రతి సంవత్సరానికి రెండు లక్షల మంది ఆంజనేయ స్వామి మాలదానం చేస్తున్నాం ఇప్పటికి మేము. చాలా మంది అప్పుడు నేను ఒక్కనే గురుస్వామి మొత్తం గ్రామ గ్రామాలు తిరుగుకుంటూ ప్రచారం చేసి మాలదానం చేసేవాళ్ళం. ఇప్పుడు అందరు కొంతమంది గురుస్వాములకు ఉపదేశాలు ఇచ్చినాం. అన్ని తెలంగాణ కారంపూడి, గుంటూరు, నర్సాపేట, మార్కాపురం, దోర్నాల ఆ ఏరియా మొత్తం, ఇక్కడ ఇక్కడ మహబూబ్ హైదరాబాద్ ఏరియా, నిజామాబాద్, ఆదిలాబాద్ ఆ ఏరియా మొత్తం దాదాపు ఇక్కడ మొత్తం ప్రాంతం ఏరియాలో రెండు లక్షల మంది ఆంజనేయ స్వామి మాలదానం చేసుకున్నాం. వీళ్ళందరూ ఎప్పుడు కూడతారు స్వామి అంటే రేపు మనకు పదమూడో తారీఖు, పద్నాలుగు, పదిహేను, పద పదిహేను తారీఖు రోజు హనుమత్ వ్రతం ఉంటుంది అక్కడ. అది ఆ రోజు ఆ రోజు దత్తాత్రేయ స్వామి జయంతి ఉంటుంది అక్కడ. ఆ రోజు ఆ రోజు ఆంజనేయ స్వామి మాల విరమణ చేసి ప్రసక్తి ఉంటుంది అక్కడ మాకు అక్కడ. ఆ రోజు ఒక్కరోజు పదమూడో రోజు సాయంకాలం పూట శివపార్వతి కళ్యాణం ఉంటుంది. పద్నాలుగో తారీఖు సాయంకాలం పూట సీతారాం కళ్యాణం ఉంటుంది. మళ్ళీ అదే రోజు ఇదే విధంగా మహాపడి పూజ కార్యక్రమం ఉంటుంది. మహాపడి పూజ కార్యక్రమం ఎండోమెంట్ దేవస్థానానికి వెళ్ళి పెద్ద భారీ ఎత్తున కార్యక్రమం చేస్తారు అక్కడ ఆ రోజు. మళ్ళా నెక్స్ట్ డే ఉదయమే మళ్ళీ భద్రాచలంకి వెళ్ళి, గోదావరికి వెళ్ళి, కృష్ణా గంగా కావేరికి అన్ని నదులకి నీళ్ళు తీసుకొచ్చి ఊరు గ్రామంలో అక్కడ మనం అక్కడ ఏర్పాటు చేసి అక్కడ రామాలయం ఉంది, అక్కడ అన్ని తెచ్చి అక్కడ పెట్టి మళ్ళీ ఆంజనేయ స్వాములు అందరూ వైభవంగా దేవస్థానానికి వెళ్ళి ఈవో గారు, చైర్మన్ గారు వాళ్ళందరూ దేవస్థానం అంతా సన్నాయి మేళంతో అక్కడ పోయి వాళ్ళని స్వీకరించి అక్కడికి ఆ నీళ్లు, స్వామివారి పూలు, ఒక్క కోటి ఒక ఒక్కొక్క ఒక్క కోటి ఒక్క వెయ్యి నూట ఎనిమిది తమలపాకులు, అన్ని పుట్లు పుట్లు రంగరంగాల వైభవంగా పూలు కార్యక్రమాలు అంతా తీసుకు అక్కడికి వెళ్ళి స్వామివారికి తీసుకువచ్చి ప్రదర్శన చేసి స్వామివారి కుంభాభిషేకం ఏర్పాటు చేసి ఆంజనేయ స్వామికి ఆ తమలపాకులు అభిషేక కార్యక్రమం చేసిన దాని తర్వాత స్వామివారికి హనుమత్ గాయత్రి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ పదిహేనో తారీఖు డిసెంబర్ పదిహేనో రోజు మాల విరమణ కార్యక్రమం జరుగుతుంది అక్కడ.
అది పంతొమ్మిది వందల తొంభై రెండులో మేము మాలదానం చేసిన తర్వాత అప్పుడు అనేకమైన భక్తులు రావడం పోవడం బాగా జరగడం జరిగింది. అప్పుడు జరిగినప్పుడు ఎండోమెంట్ వాళ్ళు చూసి, అప్పుడు ఎండోమెంట్ వాళ్ళు దాని దాని ఆదాయం చూసి అప్పుడు ఎండోమెంట్ వాళ్ళు తీసుకున్నారు దాని దేవాలయానికి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎండోమెంట్ దేవస్థానం వాళ్ళు తీసుకున్నారు. ఇప్పటికే దేవస్థానం వాళ్ళు వాళ్ళ వద్ద కొన్ని రూమ్స్ కట్టించారు, దానికి గుడి దేవాలయం కట్టించిన దానికి పక్కన శివాలయం ప్రతిష్ఠ చేసినాం, దాని అక్కడ అక్కడ కోటమశ అమ్మవారు ప్రతిష్ఠ చేసినాం. రంగరంగ వైభవంగా కార్యక్రమం స్వామివారికి శివాలయం అనుకున్న కోరిక ప్రభావం నడుస్తుంది. అదే ఆంజనేయ స్వామి ప్రతి శుక్రవారం పోయి శనివారం వచ్చేస్తారు, శనివారం పోయి ఆదివారం వచ్చేస్తారు. అక్కడ ఆంజనేయ స్వామి నైరుతి భాగం చూస్తుంది కాబట్టి అక్కడ తప్పకుండా నిద్ర చేసి వస్తే వాళ్ళ వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతుందని చెప్పి ఆ స్వామివారి స్వప్నంలో చెప్పిన విధానం కాబట్టి అదే విధంగా ఇప్పటి వరకు కూడా జనం పోయి నిద్ర చేసి ఖచ్చితంగా వస్తారు. తప్పకుండా శనివారం పోయి నిద్ర చేసి ఆదివారం వచ్చేస్తుంటారు. స్వామివారి అక్కడ గిరిజన సాంప్రదాయ పరంగా ఇప్పటికి మాలిజతోటి స్వామి నైవేద్యం పెడుతూనే ఉంటారు. ఇప్పుడు బయట ఇరవై నాలుగు గంటలు ఎంత వర్షం పడ్డా ఏమైనా హోమం వెలుగుతూనే ఉంటుంది. దాని మీద పైన ఏం ఇప్పుడు వేసిన మధ్యలో కప్పు కానీ దాని ఇరవై నాలుగు గంటలు కప్పు మంట వెళుతూనే ఉంటుంది అక్కడ. అటువంటి మహానుభావుడు ఆయన ఆంజనేయ స్వామి కాబట్టి అనేకమైన శక్తి ప్రభావం ఉంది అక్కడ ఆంజనేయ స్వామిది. అందుకొరకు రంగరంగ వైభవంగా ఆంజనేయ స్వామిలను ఇప్పటికీ ఈ ఈ భాగంలో ఇక్కడ ఇప్పుడు ఈ నార్కనులు ఇంత నార్కం వరకు వచ్చేవాళ్ళం మేము. కానీ ఇక్కడ బాలదానం చేసి కానీ ఎవరు పూజ ఏర్పాటు చేస్తే వస్తాము, పూజ ఏర్పాటు చేయకపోతే మేము రాలేక వీలు పడని చెప్పి అక్కడక్కడ తిరుగుతుంటే ఈ సంవత్సరము డాక్టర్ గారు మరి మా లక్ష్మీకాంత్ లక్ష్మీకాంత్ అయ్య గారు గారు ఎదుల గ్రామస్తులు వారు అక్కడ అక్కడ పూజారికి ఉన్న వాళ్ళు వచ్చి స్వామి సంవత్సరం మాలాదానం చేసుకోవాలి స్వామి, మేము ఒకసారి బాగుంటుందంటే ఓ రోజు ఉమామహేశ్వరం రాని స్వామి అని చెప్తే డాక్టర్ గారు ఉమామహేశ్వరం దేవస్థానం వచ్చి అక్కడ మాలాదానం చేసి వాళ్ళు ఈరోజు ఈ పూజా కార్యక్రమం చేయడం చేయడం వల్ల మేము మద్దిమడుగు దేవస్థానం ఇక్కడ రావడం జరిగింది. స్వామి శరణం, స్వామి శరణం ఈరోజు. అందుకొరకని ఆంజనేయ స్వామి మాల ఏ దేవాలయం పైన ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఉంటాడు. తిరుపతి పోయినా శ్రీశైలం పోయినా ఏ దేవాలయం పోయినా కూడా ఒక్క ఆంజనేయ స్వామి మాల వేస్తేనే ముక్కోటి దేవతలకు మన కోరిక తీర్చినట్టు అవుతుంది మనకంది. అందుకొరకు తప్పకుండా ఆంజనేయ స్వామి మాల దానం చేయండి, దాని వైభవంగా ఉంటుంది. ఎందుకంటే కాలంలో మన వాళ్ళు కూడా చెప్పారు, ఏ ఇంట్లో ఏం పిల్లలకు సుస్థైనా ఏమైనా అరే మండలం చేయండి నాయన, ఆంజనేయ స్వామి మండలం పూజ చేయడం బాగుంటుంది అని చెప్పాడు. అదే విధంగా అది ఆ మండలంపై ఇప్పుడు హనుమాన్ దీక్ష ఏర్పడింది మనకు. అది పూర్వీకులు మన వాళ్ళు చెప్పిన విధానం ప్రకారమే మనం ఇప్పుడు అదే విధంగా మనం ఆంజనేయ స్వామి దీక్ష మండల దీక్ష పెట్టాం. దాంతో పాటు కొంతమంది ఇప్పుడు ఎందుకంటే వీలు పడక కొంతమంది వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, అంతా పూర్ ఫెలోస్ కొంతమంది ఇబ్బంది పడ స్వామి చెప్పి వాళ్ళు కూడా అర్ధమండలం మాలం కూడా ప్రారంభం చేసినాం. దానికి అర్ధమండలం కూడా మాకు రేపు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు అర్ధమండల దీక్ష కూడా వేస్తారు. వేసే వాళ్ళు కూడా ఇరవై అర్ధమండలం కూడా మాలదానం చేసుకోవచ్చు మీరు. మళ్ళీ వీళ్ళు వాళ్ళు కలిసి ఇక్కడ మద్దిమడుగు దేవస్థానానికి వచ్చి ఇరుముడి ఇచ్చే కార్యక్రమం మీరు పాల్గొనవచ్చు. కాబట్టి ఆంజనేయ స్వామి మాల వైభవంగా కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఏ మాల వేసిన ఆంజనేయ స్వామి దీక్ష ఒక్కసారి మీరు తీసుకోండి, దాని ప్రభావం ఎట్లా ఉంటుందో మీకు ఒకసారి మీకు మీకే ఆలోచన ఉంటుంది స్వామి ఆంజనేయ స్వామి మాల. అందుకొరకనే మేము మద్దిమడుగు దేవస్థానంలో దట్టమైన అడవి, రిజర్వ్ ఫారెస్ట్, అది రిజర్వ్ ఫారెస్ట్ అక్కడ ఎలాంటి సత్రాలు గిత్రాలు ఏమి లేదు. ఇప్పటికి వచ్చినా చెట్టు కింద కూర్చోవాల్సింది, నైవేద్యం పెట్టి భోజనం చేసి రావాల్సింది అక్కడ.
అది సత్రాలు కూడా ఏం లేవు, ఒక ఐదు పది పది రూములు మాత్రం కొంతమంది దాతలు కట్టించారు. అదే డిపార్ట్మెంట్ పరంగా ఉన్న నాలుగైదు రూములు పోతే వేరే రూములు నాలుగైదు రూములు ఎవరన్నా ఈఓ గారు కానీ చైర్మన్ గారు వాళ్ళ చుట్టాలు వస్తే ఆ నాలుగైదు రూములు వాళ్ళకి పోతాయి. వచ్చిన మన వాళ్ళు చేసి ఇప్పుడు లక్షల మంది మన మద్దిమడుగు వచ్చే జనం కూడా ఆ చెట్టు కింద ఉండని చెట్టు కింద హోమం చేసి చెట్టు కింద భోజనం చేసి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే దట్టమైన అడవి, ఫారెస్ట్ వాళ్ళు చాలా సతాయిస్తారు. ఒక్క చెట్టు కొట్టనియరు, ఒక తట్ట మట్టి కూడా తీయనియరు వాళ్ళు. అంత రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి చాలా ఇబ్బంది పడి ఈ రకంగా ఈ రకంగా బాధపడుకుంటూ వస్తే మేము పోయిన సంవత్సరం మేమే ఆలోచన చేసి ఒక ఎకరా ల్యాండ్ అక్కడ నుంచి కొద్ది పావు మీటర్ దూరంలో గ్రామస్తులు, గ్రామము మద్దిమడుగు దేవుడు పైన ఉండు, గ్రామం కింద ఉంటుంది. ఆ మధ్యలో ఒక ఎకరా ల్యాండ్, ఒక పట్టా ల్యాండ్ మేము తీసుకొని అక్కడ సత్రం ఏర్పాటు చేస్తున్నాం ఆంజనేయ స్వామి. పోయిన సంవత్సరమే గురుస్వాముల ఆధ్వర్యంలో ఒక సత్రం ఏర్పాటు చేసినాం స్వామి. అక్కడ అక్కడ దానికి బోర్ వేయించినాము, ఇప్పుడు రెండు రూములు కట్టించినాము. వెయ్యి మంది పండుకోవడానికి ఒక ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ లాగా ఏర్పాటు చేస్తున్నాం. అది దానికి కమ్యూనిటీ హాల్లో స్వాములు ఎవరన్నా వచ్చి అక్కడ నిత్యానందాన్ని కార్యక్రమం పెట్టి అక్కడ వచ్చి స్వాములు మాలేసిన వాళ్ళు అక్కడ ఉండవచ్చు. ప్రతి వారం వారం వచ్చిన వాళ్ళు చాలా పేదవాళ్ళు వస్తారు. చాలా మంది కొన్ని గ్రహ ప్రభావం ఉన్న వాళ్ళు, పీడ ప్రభావం ఉన్న వాళ్ళు, శని ప్రభావం ఉన్నవాళ్ళు, మానసికంగా బాగలేని కూడా అక్కడ వచ్చి చాలా మంది బాధపడుతుంటారు వాళ్ళు. అటువంటి దానికి మేము ఒక షెడ్ ఏర్పాటు చేసి వాళ్ళు వచ్చిన జనానికి స్వామివారి దర్శనం చేసుకొని ఆ నలభై ఒక రోజు వాళ్ళు అక్కడ ఉండి ఆ షెడ్లో ఉండి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఒకటి ఆలోచన మీద గురుస్వాములందరి మీద ఆలోచన మీద ఒక షెడ్ ఏర్పాటు చేసినాం స్వామి. అది షెడ్ కొనేంత వరకు పని నడుస్తుంది అక్కడ. ఈ దాతల కొరకు దాత ఏమన్నా దాతలు మాకు ఆ షెడ్డు కొరకు ఈ ఆశ్రమం కొరకు ఏమైనా ఏర్పాటు చేస్తే మీ మీ అందరు నేను కోరుకోవడం ఒకటేంది, అడవి ప్రాంతము చాలా పేదవాళ్ళే ఉంటారు అక్కడ. అక్కడ సత్రాలు ఏర్పాటు చేస్తామంటే ఇప్పుడు అంత ప్రభావం లేదు కాబట్టి కొన్ని రూమ్స్ కట్టిస్తున్నాం అంతా. ఒక రూమ్ ఖర్చు మాత్రం మూడు లక్షలు వస్తుంది. ఆ మూడు లక్షలకు అక్కడ ఇస్తే ఇప్పుడు పది పదిహేను మంది మా దాంట్లో కొంతమంది మేము ఇస్తాం స్వామి, మీరు ఏర్పాటు చేయండి అని చెప్పారు. అది వాళ్ళ మూడు లక్షల రూపాయలు వాళ్ళు ఇచ్చినట్టయితే అక్కడ రూమ్ ఏర్పాటు చేస్తాం. వాళ్ళు శాశ్వతంగా వాళ్ళ పేరు మాత్రం శిలాఫలకం మీద బయట రాసి పెడతాం. వాళ్ళు వచ్చేలో తాళం వాళ్ళకి ఇచ్చి వాళ్ళు రెండు రోజులు మూడు రోజులు వచ్చి స్వామివారి సేవ చేసుకుని పోవచ్చు అని గురి ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఒకటేసారి వెయ్యి మంది పండుకోవడానికి సత్రం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దానికి మనందరికీ మన గురు స్వాములందరూ స్వాములు ఏమన్నా మీరు ఉండి ఏమన్నా మీరు తోచిన సహాయం ఏమన్నా వెయ్యో రెండు వేలు ఐదు వేలు ఏమైనా ఇచ్చినా మీ పేరు మీద శిలాఫలకం ఉంటుంది, అక్కడ పేరు ఉంటుంది మనకు. అందుకొరకు మన కొరకు ఏర్పాటు చేస్తున్నాం. అందరూ ఈ సంఖ్య దేవరకొండ ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది మనవాడు. అక్కడ చాలా మంది సాహుకారులు కొంతమంది అంటే వచ్చి వాళ్ళు ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో మేము వచ్చినాం కాబట్టి ఆ విషయంలో ఇప్పుడు చాలా మంది మా గురుస్వాములు చాలా మంది కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, స్వామి చాలా చక్కగా బాగుందని చెప్పి. అందుకొరకు పెద్ద మనసుతోటి మీరు కూడా భక్తులుగా, ఆంజనేయ స్వామి భక్తులుగా, పెద్దలుగా ఆ ఆంజనేయ స్వామి మద్దిమడుగు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మీ అందరు కోరుకుంటూ మీ అందరికీ ఈ గ్రామ గ్రామ ప్రజలకు మాలేసిన స్వాములందరికీ ఈ మద్దిమడుగు స్వామి ఆశీస్సులు మీ అందరూ ఉండాలని మనవి చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాకు ఈ భజన కార్యక్రమానికి పరమేశ్ గురుస్వామి చాలా సీనియర్ స్వామి, వీరు మల్లెపల్లి సెంటర్లో ఉంటారు. దాదాపు వాళ్ళకు ఐదు వందల మంది మాలదానం చేసి మెయింటైన్ చేస్తారు. వాళ్ళు అక్కడ మా ఈశ్వర స్వామీజీ, శ్రీను స్వామి, ఆ శ్రీను స్వామి వీరంతా భక్తి, వాళ్ళకు ఒక ట్రూప్ ఉందండి, వీళ్ళది ఒకటి భజన ట్రూప్ ఉంది. చాలా ఆంజనేయ స్వామి ఎక్కడ పడిపూజ కార్యక్రమం ఉంటే వీళ్ళకి ఇంటిమేషన్ ఇస్తూనే ఉంటారు. నేను నిన్న నిన్న దేవ మల్లెపల్లి ఒక కార్యక్రమం ఉండి మళ్ళీ నల్గొండలో ఒక కార్యక్రమం చూసుకొని రాత్రి పన్నెండు గంటలకు అచ్చంపేటకు వచ్చి అచ్చంపేటలో ఉండి అక్కడికి వెళ్ళి రాత్రి మళ్ళీ మాకు ఇక్కడ సమయం దొరకని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఈ భజన ట్రూప్ కూడా చాలా చక్కగా నిదానంగా ఓపికగా చేసినందుకు మేము కూడా మీ భజన ట్రూప్ గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం స్వామి. స్వామి శరణం. అందరికీ తరపుకెళ్ళి మీ అందరికీ చాలా బాగుండాలి. మళ్ళీ చేస్తున్నాం చేస్తున్నాం.